నా దాంట్లో ఇదే.
హాయ్, హలో, నమస్తే అండి. Good afternoon. Welcome to Chandra shopping mall sarees collection live అండి. నేను వినుకొండ బ్రాంచ్ నుంచి ఇస్తున్నాను లైవ్. హాయ్ దినేష్, మినీ గారు హాయ్ అండి. సుగుణ గారు హాయ్, జ్యోతి గారు హాయ్ అండి. సుధారాణి గారు హాయ్, నాగలక్ష్మి గారు హాయ్ అండి. ఇందిరా గారు హాయ్ అండి. Welcome to Chandra shopping mall sarees collection అండి. వినుకొండ బ్రాంచ్కి వచ్చేసాను, తొందరగా వచ్చేసేయాలి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. పూజారి రుక్మిణి గారు హాయ్ అండి. వాసవి తోట గారు హాయ్ అండి. ఎన్ఆర్టీ బ్రాంచ్లో ఆఫర్ క్లోజ్ అయ్యాయా? అయినాయండి, ఆఫర్స్ క్లోజ్ అయింది. మళ్ళా కొత్త ఆఫర్స్ వచ్చింది, కొత్త స్టాక్ వచ్చింది, కొత్త ఆఫర్స్ వచ్చినాయి, వచ్చేసేయండి. నిఖిల్ గారు హాయ్ అండి. లంచ్ అవ్వలేదండి, ఇది అయిపోయిన తర్వాత చేస్తాను. Chandra orders hi. Okay అండి, ఇవాళ నేను చూపించే SAREES వర్క్ బ్లౌజ్ వచ్చిన ప్లెయిన్ SAREES అండి, ఇలా ఉంటాయి అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్కి ఇలా సీక్వెన్సీ వర్క్ వస్తుందండి. ఇవి వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES అండి, ఆఫర్లో ఉన్నాయి. ఈ బ్లౌజే అవుతుంది మీ కాస్ట్, ఓకేనా? నేను ఇవాళ లైవ్లో చూపించే SAREES ఇవి వచ్చేసరికి వెయ్యికి నాలుగు కాటన్ SAREES అండి. బటర్ఫ్లై SAREES అండి. బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు, కలర్స్ కూడా ఉన్నాయి, బ్లాక్ కూడా చాలా వచ్చినాయి. బటర్ఫ్లై SAREES ఆఫర్లో ఉన్నాయి, వెయ్యికి రెండు. సిల్క్ కోటా SAREES అండి, సిల్క్ కోటా SAREES. నాగలక్ష్మి గారు హాయ్ మేడం, హాయ్ అండి. ఓకేనా? చూసారు కదా, ఫస్ట్ ఏం చూపించమంటారు? గంగా జమున బోర్డర్ SAREES ఉన్నాయండి, నేను చూపించాను కూడా. షర్మిలా షేక్ గారు అవి ఆ మాల్లో చూపించినట్టున్నాను. Ganga Jamuna border cream colour వచ్చి టూ షేడ్స్ వస్తాయి.
కాస్ట్లీ
తక్కువ రేట్, ఎనిమిది తొంభై ఆరు తొంభై ఆరు. ఫస్ట్ ఏం SAREES చూపించమంటారు? హర్షిక గారు, I'm new subscriber, welcome to Chandra shopping mall sarees collection అండి. బటర్ఫ్లై శారీసా? Welcome అండి. ఇవి వచ్చేసరికి బటర్ఫ్లై శారీస్లో బ్లాక్ అడుగుతున్నారండి. CHANDRA SHOPPING MALL వచ్చేసరికి Narasaraopet లో ఒక బ్రాంచ్, వినుకొండలో బ్రాంచ్ ఉందండి. రెండు బ్రాంచెస్. Palnadu District అండి, ఆంధ్ర. బ్లాక్ అందరు అడుగుతున్నారు, ఇవన్నీ తెచ్చినా అయిపోతున్నాయి కాదండి. చూసారు కదా, అంతా కూడా రెయిన్ డ్రాప్స్ వస్తుంది. Two sides cut work border వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఎన్ని వచ్చినాయి అమ్మా ఈ SAREES? ఫిఫ్టీనా? ఫిఫ్టీ వచ్చినాయి అండి. ఇక్కడ బ్రాంచ్లో ఉన్నాయి, అక్కడ బ్రాంచ్లో ఉన్నాయి. ఓన్లీ బ్లాకే వచ్చినాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎక్కువ అడుగుతున్నారు.
బ్లౌజ్ కూడా ఇలా వేసుకోవచ్చండి, కట్ వర్క్ వస్తుంది అనమాట. స్క్రీన్ మీద డబల్ క్లిక్ ఇవ్వండి, లైక్ బటన్ వస్తుంది. పివి శోభలత గారు హాయ్ అండి. వెయ్యికి రెండు SAREES అండి. రాసి వాళ్ళు ఎవరు రాలేదా కింద నుంచి? వెయ్యి రూపాయలకి రెండు SAREES అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. రెండు మాల్స్లో కూడా ఉన్నాయండి. ఝాన్సీ నీలగిరి గారు హాయ్ అండి. పివి శోభలత గారు hi. Butterfly sarees only black fifty sarees ఉన్నాయండి. ఆన్లైన్ స్టాఫ్ కూడా రెడీగానే ఉన్నారు. మీకు నచ్చిన ఏవైనా సరే పైన వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్ కనిపిస్తుంది కదా, nine double four zero seven zero four two nine six అండి. స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. దుర్గా గారు హాయ్ అండి. డోర్ కర్టన్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను వన్ బై వన్. హుసేన్ బిఖాన్ గారు హాయ్ అండి. ఈ బ్లాక్లో అయితే ఫిఫ్టీ SAREES ఉన్నాయండి. చాలా మంది బ్లాక్ అడుగుతున్నారు. బేల్ బేల్ వచ్చింది, రెండు మాల్స్లో కూడా ఉన్నాయి. ఫైన్ అండి, నేను బాగున్నాను. ఓకేనా? బటర్ఫ్లై SAREES అండి. నరా జ్యోతి గారు ఓపెన్ చేయమంటారా, ఇలా చూస్తారా? ఓపెన్ చేయను. అదే థౌజండ్కి టూ SAREES అండి, వెయ్యికి రెండు SAREES, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. బోర్డు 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 థౌజండ్కి టూ SAREES అండి, వెయ్యికి రెండు SAREES. ఓకేనా? స్క్రీన్ షాట్ ప్లీజ్ అండి. ధర్మా గారు కాస్ట్ అడుగుతున్నారు చూడండి. కాస్ట్లీ చూపించాలా బటర్ఫ్లై శారీస్లో? కాస్ట్లీ అంటే ఎంత? Eight hundred and ninety six ఉన్నాయండి, అంతే కదా. జ్యోతి గారు ఇంకో కలర్ అండి, అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. థౌజండ్కి టూ SAREES అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆన్లైన్ స్టాఫ్ కూడా రెడీగానే ఉన్నారు. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అన్నపూర్ణారెడ్డి గారు హాయ్ అండి. అనిత గారు హాయ్. థౌజండ్కి టూ SAREES వచ్చినాయి వచ్చినట్టు అయిపోతున్నాయండి, తొందరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ క్లిక్ ఇవ్వండి, లైక్ బటన్ వస్తుంది, లైక్ చేయండి.
మంచి చెర్రీ రెడ్ అండి, రెడ్ కలర్. డిసెంబర్ రెండున శారీ ఆర్డర్ చేశారు, ఇంకా రాలేదండి. అడుగుతానండి, ఒకసారి కాల్ చేసి అడగండి, నేను కూడా అడుగుతా. కానీ థౌజండ్కి టూ SAREES అండి, థౌజండ్కి టూ SAREES. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ కూడా welcome to Chandra shopping mall sarees collection అండి. Thank you very much నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఎల్లో కలర్ రావండి వీటిలో, హుసేన్ బిఖాన్ గారు, వీటిలో ఎల్లో రాదు. బ్లాక్ వచ్చింది చూసారు కదా, బ్లాక్ వచ్చింది కదా. షర్మిలా షేక్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇది చూపించలేదు కదా ఇందాక. రామ్మా, నువ్వు హెల్పర్ కదా. ఇవి వచ్చేసరికి రియల్ మ్యాంగో SAREES అండి, రియల్ మ్యాంగో SAREES అన్నమాట. రా మ్యాంగోకి సిస్టర్ ఇది రియల్ మ్యాంగో శారీ. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, స్మూత్ గా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది, ఇలా బూటీస్ వస్తాయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఎలా ఉంది? Dark purple and Lux green colour combination వస్తుందండి. బూటీస్ వస్తాయి, టూ సైజ్ సేమ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్, మీకు బార్డర్ ఏదైతే బ్లౌజ్ అది వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది అనమాట. అంతా కూడా బూటీస్ వస్తాయి. చాలా గ్రాండ్గా నాలుగు వేలు ఐదు వేలు రూపాయల శారీ ఎలా ఉందో అలా ఉన్నాయండి. కాస్ట్లీ SAREES లాగా ఉంది. వీటి కాస్ట్ వచ్చేసరికి డిస్కౌంట్ పోను రెండు వేల నూట తొంభై ఆరు రూపాయలండి. Free shipping Andhra Telangana. ఇవి రెండు బ్రాంచెస్లో కూడా ఉన్నాయండి, పిక్ తీసుకొని వెళ్ళండి. షర్మిలా షేక్ గారు, హుసేన్ బి ఖాన్ గారు, ప్రైస్ చెప్తున్నాను చూడండి. నేనే పంపించా రెండు బ్రాంచెస్కి దగ్గరుండి, ఓకేనా? రియల్ మ్యాంగో SAREES అండి, రా మ్యాంగోకి సిస్టర్ అనమాట. స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ధనరాజు గారు హాయ్ అండి. చూసారు కదా, పాచి green and parrot green colour combination వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. డబల్ చార్ట్ కూడా ఉంది. పుష్పలత గారు హాయ్ అండి. గీతాలక్ష్మి గారు హాయ్ హాయ్. నేను ఈవినింగ్ ఇచ్చేదాన్నండి, మాల్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఇస్తాను మాల్ అయ్యేదాకా. ఓకేనా? చేస్తామండి, మళ్ళా చెప్తాం.
యూట్యూబ్ ఫాలో అవుతుంది, యూట్యూబ్ ఫాలో అవుతుంది. ఉన్న రోజు
షర్మిలా షేక్ గారు ఫాలో అవుతారు. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే, ఛానల్ ఫాలో అవుతూ ఉంటే పెడతానండి. ఓకేనా? అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, రిచ్గా ఉంటాయి. ఆఫర్స్ మళ్ళీ పెడతామండి. ఇప్పుడు రోజు కూడా కంటిన్యూ ఆఫర్స్ ఉంటాయి, వెయ్యికి రెండు అలా కూడా. మన దగ్గర offers three sixty five days running అవుతూనే ఉంటాయండి. షర్మిలా షేక్ గారు మీకు తెలుసు కదా. ఇది క్రిస్మస్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయండి. రెండు వేల నూట తొంభై ఆరు రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కొత్త స్టాక్ వచ్చేసింది, వాళ్ళు అన్నీ సర్దేసుకున్నారు, మీరు వెళ్ళి పర్చేజ్ చేసుకోవడమే. ఈ కలర్ అయితే బాగా TRENDING లో ఉందండి. ఆరెంజ్ కలర్లో ఏ శారీ ఉన్నా వెళ్ళిపోతున్నాయి అసలుకి. ఓకేనా? రెండు వేల నూట తొంభై ఆరు రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. హుసేన్ బీ ఖాన్ గారు న్యూ సబ్స్క్రైబరా? Your news. Okay అండి, welcome to Chandra shopping mall sarees collection అండి. ఇదిగమ్మా సెవెన్ ఎయిట్ సిక్స్. మన హస్బెండ్ my husband ma'am.
అన్నీ బాగున్నాయండి. వీటిల్లో కూడా రియల్ మాంగో సారీస్ రెండు బ్రాంచెస్లో కూడా ఉన్నాయి. మీరు ఏదైనా పిక్ తీసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు. భానుగారు హాయ్ అండి. ఈ కలర్ చూసారా? డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇది చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. డే మొత్తం ఉంచుకున్న చాలా హాయిగా ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా జీరో. ఓకే, thank you అండి లక్ష్మి గారు. Chandralo always best collection, thank you very much. Kavya Kota గారు హాయ్ అండి. రివర్స్ వేసుకున్నానా? ఇది పళ్ళు అండి. రెండు వేల నూట తొంభై ఆరు రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ. అభి గారు హాయ్ అండి. హాయ్ అమ్మ, తిన్నారా మీరు? Chandra shopping mall is the best prices is. Thank you అండి, thank you. నాది మాల దీక్ష అయిపోయేదాకా మధ్యాహ్నం పూట ఇస్తానండి. ఆఫ్టర్నూన్ టూకి ఇస్తాను. లైవ్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? ఓకే అయితే ఓకే పెట్టండి. నెక్స్ట్ ఓకే, thank you అండి. అది కాదు, ఇది ఆహా కాటన్ SAREES. ఇవి చూపించమంటారా ఇవి చూపించమంటారండి? మ్యారేజ్ SAREES రేపు చూపిస్తానండి. ఎంత కాస్ట్లో భాను గారు? ఎంత కాస్ట్ చెప్పింది మీరు? స్కై బ్లూ ఏది అక్కడ ఎడిపోయింది?
మీరు తీస్తారు లేదు అది.
బ్లౌజ్ వర్క్ SAREES అండి. భానుగారు వెయ్యి రూపాయలునా? ఓకే, పట్టు శారీసే కదా మీరు అడిగింది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ శారీ. బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. హ్యాండ్స్ వర్క్ ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇలా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. పైన అంతా బూటీస్ వస్తాయి అన్నమాట. ఈ బ్లౌజే చాలా అవుతాయండి బయట మార్కెట్లో తీసుకోవాలంటే. ఎల్లో కలర్ రాలేదు మేడం, ఓకేనా? కాస్ట్ పన్నెండు వందలకి రెండు SAREES అండి ఇవి. ఒక్కొక్క శారీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇలాగా జరీ లైన్స్ లాగా ఇట్లా వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి, రిచ్గా ఉంటాయి. పార్టీ వేర్ SAREES అనమాట. మన కిట్టి పార్టీస్కి వెళ్ళాలన్నా, చిన్న చిన్న అకేషన్స్ కానీ స్కూల్స్ కానీ బాగుంటాయండి. టీచర్స్ కూడా. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES అండి. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES. చాలా బాగున్నాయండి కలర్స్ వచ్చేసరికి. కలర్స్ అండి. శారీ ఇలా ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా లైన్స్ వస్తుంది, ప్లెయిన్ శారీనే ఇలా. హుసేన్ బి ఖాన్ గారు ఎంత రేట్లో ఎనీ మోడల్ అని అడుగుతున్నారు, ఎంత కాస్ట్లో కావాలి మీకు? ఎల్లో కలర్ శారీ ఎంత కాస్ట్? ఈ శారీ మీద బ్లౌజ్ అండి, ఈ శారీ మీద బ్లౌజ్ చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అదే ఎనీ మోడల్ అంటే ఎంత కాస్ట్ మీరు అడుగుతుంది, ఎంత కాస్ట్లో అడుగుతున్నారు? ఓకేనా? ఈ శారీ మీద బ్లౌజ్ అండి, ఎంత బాగుందో అసలుకి. ఇది బయట మార్కెట్లో అయితే ఇది ఒక్క పీస్ తీసుకోవాలి, మీటరే ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. నేను తీసుకుంటాను కాబట్టి నాకు తెలుసు. అది ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES అండి. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES
వెయ్యిలోపు ఫీడింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి.
ఉన్నాయండి.
సుజాత గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నానండి. ఈ శారీ మీద బ్లౌజ్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. అంతా సీక్వెన్సీ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. వన్ థౌజండ్లో చూపిస్తారా? ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES, రీజనబుల్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ మీకు ఎక్కడ దొరకవు ఈ రేటుకి బయట, రీజనబుల్ ప్రైస్ అన్నమాట. హాయిగా టీచర్స్ అయితే స్కూల్కి కూడా కట్టుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటాయి, రిచ్గా ఉంటాయి అన్నమాట. Thank you అండి. నేవీ బ్లూ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మళ్ళీ చూపిస్తున్నాను. ఓపెన్ చేయమంటారా, ఇలా చూస్తారా? బ్లౌజ్ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES, ఒక్క శారీ అయినా తీసుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఓపెన్ చేయమంటారా, ఇలా చూస్తారా? వాసంతి వాసంతి గారు ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES. కొన్ని రోజులు అయ్యేదాకా, ఒక పది రోజుల దాకా ఆఫ్టర్నూన్ ఇస్తానండి లైవ్, ఓకేనా? ట్వెల్వ్ హండ్రెడ్కి టూ SAREES. అదే కనిపించట్లే. ఓకే అండి. రెండు మాల్స్లో కూడా ఉన్నాయండి ఇవి. మీరు వెళ్ళేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్ళండి, ఓకేనా? వాసంతి గారు అర్థమవుతుందా? కాస్ట్, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి.